ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో కార్మిక శాఖ మంత్రి సుభాష్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు.
ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో అరాచక పాలన అంతమై ప్రజారంజక పాలన మొదలై నేటికి సరిగ్గా ఏడాది కాలం పూర్తి కావస్తుందని అన్నారు. గడిచిన ఏడాదిలో రామచంద్రాపురం నియోజకవర్గంలో 125 కోట్ల రూపాయల మేర అభివృద్ధి సంక్షేమ పనులు జరిగాయని తెలిపారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 కార్యక్రమాల్లో భాగంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, ఒక్కొక్క విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలను అందించనుందన్నారు. భావితరాల బంగారు భవిష్యత్తుకు విద్యాశాఖ మంత్రి కృషి పట్టుదలతో ఎంతో పాటుపడుతున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు లాంటి విజనరీ నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని, భవిష్యత్తులో లోకేష్, పవన్ కళ్యాణ్ల సారథ్యంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ ఎన్డీఏ కూటమి పాలన ఈ రోజుకి సంవత్సరం కానున్న తరుణంలో ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వాన్ని ప్రజల చేత కితాబు అందించుకున్నదని నేను సగౌరవంగా చెప్తా ఉన్నాను. సుమారు 125 కోట్లతో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి మరి ముఖ్య పాత్ర మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి కానీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సుమారు ఏడాది కాలంలో రామచంద్రపురం వెల్ల సబ్ స్టేషను 3.3 కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. సుమారు ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా లో వోల్టేజ్ సమస్యతో ఆ మండలం అంతా కూడా ఇబ్బంది పడుతున్న టైంలో మరి రామచంద్రపురం వెల్ల సబ్ స్టేషన్కి 3.3 కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే Draksharam Adivarapeta industrial flatted factories complex ఏదైతే ఎంఎస్ఎంఈలో భాగంగా కొంతమందికి ఉపాధి కల్పించాలనే నెపంతో మరి నారా చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల 11.5 కోట్ల రూపాయలు అది శాంక్షన్ చేయడం జరిగింది. మనం శంకుస్థాపన కూడా జరుపుకోవడం జరిగింది. అలాగే రామచంద్రపురం డిగ్రీ కాలేజీకి 5 కోట్ల రూపాయలు, అలాగే నియోజకవర్గంలో మేజర్ కనెక్టింగ్ రోడ్లకి 9 కోట్లు, అలాగే ఆర్అండ్బి గుంతల రోడ్లు పూడ్చివేతకు 5.06 కోట్లు, గొల్లపాలెం కుయ్యేరు రోడ్డుకి 32 కోట్లు, అలాగే రామచంద్రపురం మున్సిపాలిటీ నిధులు 16 కోట్ల 19 లక్షలు, అలాగే ఎంపీ లాడ్స్ ద్వారా 60 లక్షల రూపాయలు మన ఎంపీ గారు ఇవ్వడం జరిగింది. అదే ఆర్డబ్ల్యూఎస్ నిధులు 19 కోట్ల 35 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే సీసీ డ్రైన్లు రోడ్ల నిమిత్తం 17 కోట్ల 22 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే పిఎం కిసాన్ ద్వారా 3 కోట్లు, యానిమల్ హస్బెండరీ ముఖ్యంగా 2.5 కోట్లు గత 5 సంవత్సరాలుగా శాంక్షన్ చేయని అమౌంట్ ఈ ఒక్క సంవత్సరంలోనే యానిమల్ హస్బెండరీ ద్వారా 2.5 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీ నిధులు 4 కోట్లు, పిఎం కిసాన్ ద్వారా 3 కోట్లు, ఇరిగేషన్ నిధులు 8 కోట్ల రూపాయలు, వెరసి 127 కోట్ల రూపాయలు మరి ఈ రోజున ఈ రామచంద్రపురం నిధులతో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గత 5 ఏళ్లలో సంక్షేమం అభివృద్ధి అనేది నోచుకోక సుమారు రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అవటం, మరి ఈ రోడ్లు ఈరోజు గుంతల రహిత రోడ్లుగా మరి రాష్ట్రంలో 1200 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ గుంతల రహిత రోడ్డు కింద చేయడం జరిగింది. అదేవిధంగా మన రామచంద్రపురం నియోజకవర్గ వర్గంలో సుమారు 50 బెడ్డెడ్ హాస్పిటల్ ఒకటి, 50 బెడ్స్ ఒకటి, పరుపులు అన్నీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, అలాగే మార్చరీ బెడ్ ఒకటి, ఫ్రీజర్స్ 4, అలాగే వాటర్ ట్యాంకర్లు 4. అదేవిధంగా ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గంలో విఎస్ఎం కాలేజీ గారి దగ్గర సమీపంలో 40 సెంట్లలో పార్క్ నిర్మాణం కోసం కోకోకోలా కంపెనీ వారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా 40 లక్షలు ఇవ్వటం, అదేవిధంగా 50 సెంట్లు ఒక దాత మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఏదైతే హార్ట్ స్ట్రోకులతో మరణిస్తా ఉన్నారో హాస్పిటల్ కోసం ఉప్మేళ్ళలో 50 సెంట్లు ఒక దాత తనుబాబు అనే దాత 50 సెంట్లు మరి ఇవ్వటం, అందులో భాగంగా అందులో ఏదైతే ఎక్విప్మెంట్ అవసరం అవుతుందో దాని నిమిత్తం పూర్తిగా కోరమండల సంస్థ వాళ్ళు ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. బిల్డింగ్ కట్టే ఒక ఫ్యాక్టరీ ఆల్రెడీ ఆమోదం తెలిపారు. వాళ్ళు పూర్తిగా వాళ్ళతో మాట్లాడి అతి త్వరలోనే ఈ యొక్క పేదల కోసం ఒక హాస్పిటల్ కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మరి కట్టడం జరుగుతుంది. అదే అతి త్వరలో ఏదైతే ఈ భవన నిర్మాణ కార్మికులు డూప్లికేషన్ పేరుతో ఆపేసిన వాళ్ళు పథకాల్ని మళ్ళీ ఆ డూప్లికేషన్ నివారించి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఏదేమన్నప్పటికీ ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ నిరంతరం 24/7 ఈ రాష్ట్రం శ్రేయస్సు కోసం, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెంచడం కోసం. ముఖ్యంగా మీరు చూశారు, గత ప్రభుత్వం సుమారు ఈ అమర్ రాజా బ్యాటరీస్ కానీ, ఇలాగే కియా సంస్థ కానీ, జాకీ లాంటి ప్రముఖ ఫ్యాక్టరీల్ని ఇక్కడ నుంచి తరిమి, ఎక్స్పాన్షన్ లేకుండా తరిమి కొట్టిన వైను. హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళందరూ గుర్తించాలి. కేవలం వాళ్ళ కమిషన్ల కోసం తరిమి కొట్టి ఈ రోజు మన ఎన్డీఏ కూటమి రాగానే సుమారు 8 లక్షల కోట్లు పెట్టుబడులను తీసుకురావడంతో పాటు 5 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి సర్వం సిద్ధమైంది. ఏదేమైనప్పటికీ మేము సగౌరవంగా కాలరగరేసుకుని చెప్పుకుంటా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆశీస్సులతో పాటు నారా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ అభివృద్ధి అనేది ఉవ్వెత్తున ప్రతి నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. డైవర్ట్ పాలిటిక్స్ కి కొంతమంది ప్రతిపక్షం వైఎస్ఆర్ ఏదైతే ఉందో డైవర్ట్ పాలిటిక్స్ పాటిస్తూ అసత్య ప్రచారాలు చేసుకుంటూ వాళ్ళు బతుకులే అసత్యాలు, వాళ్ళు అందుకనే 11 సీట్లకు పరిమితం అయ్యారు. ఈ రోజు కనీసం ఏదైతే విమర్శలు తీసుకునే స్థాయిలో అతను లేకుండా, ప్రతి ఏదైతే అసెంబ్లీకి రాకుండా అతన్ని ఎన్నుకోబడ్డాడు. ఆయన కేవలం ఎమ్మెల్యే మాత్రమే. అలాగే అతనితో పాటు 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.